హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala vantillu. ఇక్కడ నేను చూపిస్తున్న కాయ వచ్చేసి బూడిద గుమ్మడికాయ అండి. ఇది జ్యూస్ చేద్దామని తీసుకొచ్చాను. అయితే చాలామంది చెప్తున్నారు ఇది కనుక జ్యూస్ తాగితే వేడి తగ్గిద్దని, అందుకని చెప్పి ట్రై చేద్దామని తీసుకొచ్చాను. ముందుగా పైన ఉన్న వైట్ కలర్ అంతా పోయేటట్టు శుభ్రంగా నీట్గా రుద్ది కడుక్కోవాలండి. ఇప్పుడు ఈ గుమ్మడికాయని కట్ చేసి మనకు ఎంత కావాలో అంత తీసుకొని పైన చెక్కు మొత్తం తీసేయాలన్నమాట. చూసారా, నేను తీసుకున్న కాయ ఈ విధంగా ఉంది. విత్తనాలు వచ్చాయండి, అంటే అంత ముదరలేదు, మరీ అంత లేతదైతే కాదు, మీడియం సైజులో ఉందన్నమాట. అయితే ఇప్పుడు పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉన్న ఈ గింజలన్నీ తీసేసుకోవాలి. నేను ఈ గింజలు తీసేటప్పుడే వాటర్ అనేది బాగా వస్తుందండి, మీరు ఇక్కడ గమనించవచ్చు. చూసారా వాటర్ ఏ విధంగా వస్తుందో. ఇప్పుడు వాటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంతమంది ఏంటంటే నార్మల్గా తాగడానికి ఇష్టపడరు, అలాంటి వాళ్ళు ఇందులో కొంచెము లెమన్ జ్యూస్ పిండుకొని కనుక తాగితే బాగుండిద్ది. లేదు అంటే జీలకర్ర అల్లము కూడా వేసుకొని జ్యూస్ చేసుకోవచ్చండి. నేనైతే నార్మల్గా వేసేస్తున్నాను, ఏమి వేయలేదు ఇందులో. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో నేను వాటర్ ఏమీ యాడ్ చేయలేదు, దాంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు పేస్ట్ ఈ విధంగా అయితే అయ్యిందండి మిక్సీ పట్టాక. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం వడకట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక క్లాత్ తీసుకున్నాను. క్లాత్ తీసుకొని అందులో వేసి గట్టిగా పిండామంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా రసం అయితే వస్తుంది. ఇప్పుడు ఆ రసాన్ని గ్లాస్లో పోసేసుకొని తాగడమే. ఇది పరగడుపున తాగితే వేడి అనేది త్వరగా తగ్గిద్దంట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే నార్మల్గా ఉంది, మరి అసలుకి నాకైతే ఏం అర్థం కాలేదు, చప్పగా ఉంది. ఫ్లేవర్ అయితే అలా ఏమంటూ అంటే కొంచెము స్వీట్ కానీ అట్లా ఏం లేదు, నార్మల్గా ఉంది చప్పగా. నేనైతే మార్నింగ్ అయితే తాగాను, నాకైతే మరీ ఏం అనిపించలేదు, నార్మల్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.